Bommala kathalu. ఒకానొక కాలంలో రాజమహేంద్రవరాన్ని పరిపాలించిన రాజు విజయుడు. అతని కొడుకు విక్రమునికి తన రాజ్యాన్ని అప్పగించి ఆయన విశ్రాంతి తీసుకుందామనుకున్నాడు. కాని తన కొడుకు తనలాగా రాజ్యాన్ని పరిపాలించగలడా లేదా అనే ఒక చిన్న సందేహంతో విక్రముణ్ణి నగర సంచారం చేసి నీతి, నిజాయితీ, జాలి, దయ, న్యాయం, చట్టం తెలుసుకుని రమ్మని ఒంటరిగా పంపించాడు. విక్రముడు దేశం మొత్తం పర్యటించి వివిధ నగరాల్లో వివిధ సమస్యల్ని కనుగొని తిరుగుతూ ఉండగా ప్రయాణం మధ్యలో ఒక అడవిలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఉన్నట్టుండి అతను నిద్రిస్తున్న చెట్టు విక్రముణ్ణి పిలుస్తుంది. విక్రమా, విక్రమా, నిద్రలే! విక్రమా, నిన్నే, నిద్రలే! విక్రముడు నిద్రలేచి అటూ ఇటూ చూస్తాడు. కంటికెవరూ కనిపించరు. అయినా పిలుపు వినిపిస్తూ ఉంటుంది. విక్రమా, ఇటు చూడు, నిన్నే, నిన్ను పిలిచేది నేనే విక్రమా, ఇటు చూడు. చెట్టులో నుంచి ఈ స్వరం రావడాన్ని గమనించి చెట్టు దగ్గరికి వెళ్తాడు విక్రముడు.
ఓ వృక్షమా, నీవేనా నాతో మాట్లాడేది?
అవును విక్రమా, నేనే నీతో మాట్లాడుతున్నాను.
భళా, ఇంత పెద్ద వనంలో ఒక మాయా వృక్షం నాతో మాట్లాడుటయా? ఇది నిజమా లేక నిద్రలో నేను కంటున్న కలయా?
విక్రమా, సందేహము వలదు. నీతో మాట్లాడుచున్నది నేనే. నా వద్దకు రమ్ము. విక్రముడు దగ్గరికి వెళ్ళాడు.
ఓ మాయా వృక్షమా, నీవు నాతో మాట్లాడుట దేని కొరకు? నీకేమైనా తీరని కోరికలు ఉన్నాయా? లేక ఏ గంధర్వుడైనా నిన్ను శపించి ఇచ్చట బంధించాడా? నా సహాయం కోరి పిలిచావా లేక సంహరించేందుకు పిలిచావా? సహాయానికైనా సమరానికైనా నేను సిద్ధంగానే ఉన్నాను.
విక్రమా, నీవు పొరబడుచున్నావు. నేను ఎదుటి వారికి సహాయం చేయుట కొరకే చెట్టులా జన్మించాను. నేను నిన్ను పిలిచినది నా కోసం కాదు, నీకు మేలు చేయుట కొరకే.
అటులైన నన్ను నీ వద్దకు ఎందుకు పిలిచితివి? అసలు నీవెవరు?
నేను ఎదుటి వారికి సహాయం చేయుట కొరకే ఇచ్చట వృక్షము వలె జన్మించినాను. ఇప్పుడు నీకు సహాయం చేయడానికి నిన్ను పిలిచాను. నేను నీకు 3 వరాలు ఇవ్వదలుచుకున్నాను. ఏం కావాలో కోరుకు. నీవు ఏది అడిగినను నేను నీకు ఇచ్చెదను.
అడగందే అమ్మైనా అన్నము పెట్టదు అని అంటారు. కాని నీవు పిలిచి మరీ వరాలు ఇచ్చెదను అంటున్నావు. నిన్ను నమ్ముట ఎలా?
వరము అడిగి చూడుము. నీ కోరిక తీరకపోయినచో నన్ను నమ్మవద్దు.
అటులైన నేను నగర సంచారం చేయుచున్నప్పుడు నాకు కొన్ని పెద్ద సమస్యలే ఎదురైనవి. వాటిని నీ ద్వారా పరిష్కరించేందుకు నేను ప్రయత్నించెదను.
నేను నీకు 3 వరాలు ఇచ్చెదను. నీ మొదటి వరాన్ని కోరుకో.
నేను నగర సంచారము చేయుచున్నప్పుడు కొండవీడు అనే ప్రాంతమునకు వెళ్ళాను. అక్కడ నీరు లేక ప్రజలు నానా అవస్థలు పడుచున్నారు. తాగేందుకు గుక్కెడు నీళ్లు లేక ఊళ్లకు ఊళ్ళు దాటి వారు కడవలతో నీళ్లు తెచ్చుకొనుచున్నారు. ఇక వ్యవసాయమందువా, నేల మొత్తం బండరాళ్లతో మునిగిపోయినది. నీరు లేక పంటలు పండక అక్కడ జనం పరిస్థితి దయనీయంగా మారినది. నీటి కోసం కూటి కోసం ప్రజలు ఆర్తనాదాలు చేయుచున్నారు. అలాంటి వారి ఆపద తీర్చగలిగితే మనం వారికి చాలా మేలు చేసిన వాళ్ళమవుదుము. ఇదే నేను కోరుకునే మొదటి వరం. తీర్చగలవా?
తప్పకుండా తీర్చెదను. తథాస్తు అని చెట్టు అంటుంది.
తథాస్తు అన్నావు అంటే నేను కోరిన వరం నెరవేరినదా? అది నాకెలా తెలుస్తుంది?
నీవు కోరిన వరం నెరవేరినది. నీకు సందేహముగా ఉన్నచో కొండవీడు ప్రాంతానికి వెళ్ళి ఒకసారి పరీక్షించుము. వారికి నీటి సమస్య తీరినదో లేదో.
కొండవీడు ఇక్కడికి చాలా దూరము. ఇప్పుడు నేనక్కడికి ఎలా వెళ్ళి రాగలను? నేను వెళ్ళలేను అని తెలిసి నా వరం నెరవేరినదని మాయమాటలు చెబుచున్నావా?
విక్రమ, నేను మానవుల వలె మాయ మాటలు చెప్పేదానిని కాదు. ఇదిగో తీసుకో అని ఒక ఆకు విక్రమునికి ఇస్తుంది.
దీనితో నేనేమి చేయవలెను?
విక్రమ, ఆకుని నీ అరచేతిలో పెట్టుకొని కళ్ళు మూసుకొని పిడికిలి బిగించుము. కొద్దిసేపటి తర్వాత పిడికిలి తెరిచి కళ్ళు తెరిచి చూడుము. నీవు ఎచ్చటికి వెళ్ళాలని అనుకుంటున్నావో అచ్చటికి చేరుతావు. విక్రముడు ఆకుని అరిచేతిలో పెట్టుకుని కళ్ళు మూసుకుని పిడికిలి బిగిస్తాడు. తన అడవిలో మాయమై కొద్దిసేపటి తర్వాత కొండవీడులో ప్రత్యక్షమవుతాడు. విక్రముడు కొండవీడు వెళ్లేసరికి అక్కడ నీరు ఏర్లై పారుతూ ఉంటుంది. ఎటు చూసినా నీరే కనిపిస్తుంది. విక్రముడు ఆశ్చర్యపోతాడు. అటుగా వెళ్తున్న ఒక వ్యక్తినాపి,
తాతా, ఇక్కడ ఏం జరిగినది? ఇంతకు ముందు నేనిక్కడికి వచ్చినప్పుడు నీరు లేక ప్రజలందరూ అవస్థలు పట్టం నేను చూశాను. ఈనాడు ఎటు చూసినా నీరే కనపడుతోంది. ఇక్కడ ఏం జరిగింది? ఏ దేవుడు కరుణించినాడు నాయనా, ఉన్నట్టుండి వర్షాలు పట్టం ప్రారంభించాయి. పడిన కొద్దిపాటి వర్షానికి మా ఊర్లోని కాలువలు, చెరువులు, బావులు అన్నీ నిండిపోయినాయి. కానీ ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. అందరం ఆశ్చర్యపడేలాగా మా పంట పొలాలన్నీ కూడా చిగురించి వికసిస్తున్నాయి. ఏ దేవుడు కరుణ చూపించాడో తెలియదు కాని మా ఊరికి కరువు మొత్తం తీరిపోయే రోజు వచ్చేసింది.
తాత మాటలకు విక్రముడు ఆశ్చర్యపోతూ ఆనందపడతాడు. ఈ ఊరికి కరువు నివారణ జరిగిపోయిందని సంతోషపడతాడు. ఒకసారి ఊరు మొత్తం తిరిగి చూస్తాడు. తనకి నీట్లో ఆడుకుంటున్న పిల్లల చిరునవ్వులు, పంట చేలో చిందులు వేస్తున్న రైతన్నలు, ఆనందంతో ఉరకలు వేస్తున్న యువత కనిపించడంతో ఎంతో సంబరపడిపోతాడు. ఆనందంతో చెట్టు చెప్పిన విధంగా అరిచేతిలోని ఆకుని పిడికిల్తో మూసి కళ్ళు మూసుకుని మళ్లీ చెట్టు వద్దకొస్తాడు. ఆనందంతో చెట్టుతో ఇలా అంటాడు విక్రముడు.
ఓ మాయా వృక్షమా, నీకు నా కృతజ్ఞతలు తెలియజేయుచున్నాను.
కొండవీడులో కరువు పూర్తిగా మాయమైపోయినది. రాతి ప్రాంతమైన కొండవీడు జలకళతో వికసించుచున్నది. నేను చెప్పినది నిజమని ఇప్పటికైనా నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను. నీ మాట నేను నమ్ముచున్నాను.
నా నుండి ఎటువంటి మేలు కోరుకోకుండా నీవు నాకు ఇచ్చిన ఈ వరానికి ఎంతో సంతోషించుచున్నాను. అటులైనా నీ రెండవ వరం కోరుకొనుము. విక్రముడు బాగా ఆలోచించి,
తూర్పు దిక్కువైపు శాంతనపురమనే నగరమున్నది. ఆ నగరాన్ని పరిపాలించే రాజు మహాక్రూరుడు. ఆ రాజ్యంలో సిరి సంపదలకు కొదువలేదు. అన్ని వేళలా పంటలు పండుచున్నాయి. కూడు గూడు నీడకు ఎటువంటి లోటు లేనేలేదు. కాని ఆ నగరాన్ని పరిపాలించే రాజు వారితో అనవసరపు కప్పాన్ని కట్టించుచున్నాడు. నవ్వితే కప్పం, ఏడ్చితే కప్పం, చివరకు రాజ్యంలో ఎవరైనా మరణించినా వారి అంత్యక్రియలు జరిపించడానికి కూడా కప్పం కట్టవలసిందేనని ఆజ్ఞలు జారీ చేసినాడు. పాపం అక్కడి ప్రజలు వారి నగరంలో ఉన్న శాంతి వారి జీవితాల్లో లేదని బాధపడుచున్నారు. ఏ విధంగా వారికి మనశ్శాంతిని ప్రసాదించగలమో నాకు తెలియడం లేదు. ఏదైనా సమస్య వస్తే రాజుకి చెప్పుకుంటాము. కానీ రాజే సమస్య అయితే ఎవరికి చెప్పుకోవాలి? ఏమి చేయాలి? వారి బాధలు తీరేలా ఏదైనా వరాన్ని ప్రసాదించుము.
తథాస్తు, నీ రెండవ వరాన్ని కూడా నెరవేర్చాను. నీకు సందేహం ఉన్న ఎడల ఇందాక చెప్పిన విధంగా వెళ్ళి నిర్ధారణ చేసుకొనుము. విక్రముడు మళ్లీ తన చేతిలో ఆకుని పిడికిల్లో బిగించి కళ్ళు మూసుకొని శాంతనపురానికి వెళ్తాడు. విక్రముడు అక్కడికి వెళ్లేసరికి నగరంలోని ప్రజలందరూ సంతోషంతో పండగ జరుపుకుంటూ ఉంటారు. బాణసంచా కాలుస్తూ చిందులు తొక్కుతూ ఆనందంతో ఊగిపోతూ ఉంటారు. వారిని చూసిన విక్రముడు ఆశ్చర్యంతో ఒక ఆవిడ్ని పిలిచి,
మాతా, ఇక్కడ ఏం జరుగుతుంది? మీ ఆనందానికి సంతోషానికి కారణమేంటి?
ఇన్నాళ్లు ఈ నగరాన్ని పరిపాలించిన రాజు అకాల మరణం చెందాడు. అతని మరణంతో నగరంలో సందడి నెలకొంది. అంతేకాకుండా మమ్మల్ని పరిపాలించేందుకు ఒక మహానుభావుడు, నలుగురి మేలు కోరే మహనీయుడు రాజుగా పట్టాభిషిక్తుడు అవ్వబోతున్నాడు. మా మనశ్శాంతిని మాకు దూరం చేసిన ఆ క్రూరుడి చావుతో ఈ నగరంలో ఆనందాలు వెల్లివిరిశాయి. అందుకే నగరం మొత్తం పండగ జరుపుకుంటోంది. ఆమె మాటలు విన్న విక్రముడు ఆనందపడతాడు. నగరం మొత్తం తిరిగి నగర ప్రజల ఆనందాల్ని చూసి తనెంతో సంతోషిస్తాడు. విక్రముడు తన మనసులో ఇలా అనుకుంటాడు.
భగవంతుడా, వీరి సమస్యకు పరిష్కారం ఆ రాజు చావు రూపంలో చూపించితివా. నీకు నా కృతజ్ఞతలు స్వామి
అని మనసులో భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకొని మళ్ళీ అరచేతిలో ఆకుని పిడికిల్లో బిగించి చెట్టు వద్దకొస్తాడు. విక్రముడు ఆనందంతో,
ఓ మాయా వృక్షమా, నన్ను క్షమించు, నిన్ను మాయా వృక్షము అన్నందుకు. నీవు మహావృక్షానివి. ఓ మహావృక్షమా, నీ వలన శాంతనపురంలో శాంతి నెలకొన్నది. అక్కడి ప్రజలు ఆనందోత్సవాలు జరుపుకొనుచున్నారు. వారిని ఆ రాజు నుండి విముక్తుల్ని చేసిన నీకు నా కృతజ్ఞతలు తెలియజేయుచున్నాను.
అటులైన నీ మూడవ వరము ఏమిటో కోరుకొనుము.
నందనవనమనే గ్రామములో ప్రజలు మూఢనమ్మకాలను నమ్ముచూ మూగజీవాల ప్రాణాలు తీయుచున్నారు. గ్రామదేవత పేరు చెప్పి ఆ తల్లిని శాంతింపచేయాలని ప్రతిరోజు అనేక మూగజీవాలను ఆ తల్లికి బలి ఇచ్చుచున్నారు. నిజముగా దేవతలు రక్తాన్ని కోరుకుంటారా? వారి మూఢనమ్మకాల పిచ్చిలో అమాయకపు మూగజీవాలు బలైపోవుచున్నవి. వారిలో మార్పు తెచ్చుటకు ఎంత ప్రయత్నించినను నా ప్రయత్నములన్నీ వృధా అయిపోయినవి. ఎలాగైనా ఆ మూగజీవములను కాపాడవలెను. ఆ ఊరి పేరు నందనవనమే, కాని ఊరంతా రక్తసిక్తం. ఆ మూగజీవాల ఆర్తనాదాలు తీరేలా వరమివ్వుము తల్లి.
తథాస్తు. చెట్టు తథాస్తు అన్న వెంటనే విక్రముడు తన అరచేతిలోని ఆకును మడిచి నందనవనం చేరుకున్నాడు. అక్కడి ప్రజల్లో మార్పు కనిపించింది. అక్కడందరూ పిండి వంటలతో నైవేద్యాలు వండి గ్రామదేవతకు సమర్పిస్తున్నారు. అక్కడున్న ఒక వ్యక్తిని పిలిచి విక్రముడు ఇలా ప్రశ్నించాడు.
మిత్రమా, నేను చూస్తున్నది నిజమేనా? ఇంతకుముందు నేనిక్కడికొచ్చినప్పుడు వీళ్ళంతా గ్రామదేవతకు కోళ్లు మేకలను బలిస్తూ ఉన్నారు. ఇప్పుడు ధాన్యంతో నైవేద్యం వండుతున్నారు. వీరిలో ఈ మార్పుకి కారణమేంటి? నిన్న గ్రామదేవత తన స్వరాన్ని వినిపించిందయ్యా. మేం మూఢనమ్మకాలను నమ్మి అనవసరంగా జంతువుల్ని బలి చేస్తున్నాం. కాని మా గ్రామదేవతకు అవేమీ అవసరం లేదని, మేమేమి తింటే వాటిని నైవేద్యంగా పెట్టమని గ్రామదేవత పలికింది. అందుకే అందరం మేమేమైతే తింటామో వాటినే నైవేద్యంగా వండి ముందుగా గ్రామదేవతకు సమర్పించి తర్వాత మేం తింటున్నాము.
వారిలో వచ్చిన మార్పుకి విక్రముడు చాలా సంతోషిస్తాడు. అటుగా వెళ్తున్న కోళ్లు మేకల్ని ప్రేమగా చూస్తాడు. ఇక మీదట ఆ ఊర్లో జంతువులు రక్తం చిందించాల్సిన అవసరం లేదని ఆనందంతో తిరిగి చెట్టు దగ్గరకొస్తాడు.
ఓ మహావృక్షమా, నీకు నేను ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? నగర సంచారంలో నా మనసును కలిచివేసిన సమస్యలన్నీ నీ ద్వారా పరిష్కరించగలిగాను. నా మనసు ఎంతో ప్రశాంతముగా ఉన్నది. అది కేవలం నీ వల్లనే సాధ్యమైంది.
విక్రమ, ఇప్పుడు నీకొక నిజం చెప్పదలిచాను. అది ఏమిటంటే, నేను ఈ అడవిలో వెలసిన మాయా వృక్షాన్ని. మానవులు అత్యాశకు లోబడి ఉంటారు. వారికి ఉచితంగా కోర్కెలు తీర్చినట్టే తీర్చి వారిని భక్షించేవాడిని. కాని నీవు కోరికలకు అతీతంగా ఎదుటివారి శ్రేయస్సు గురించి పాటుపడుచున్నావు. ఎదుటివారి సంతోషములో నీ ఆనందాన్ని వెతుక్కునుచున్నావు. నీకు నేను ఇస్తానన్న 3 వరాలను ఎదుటివారి కొరకే అడిగావు తప్ప నీ స్వలాభం కోసం అడగలేదు. నీలో రాజుని కాబోతున్నానన్న గర్వం ఏమాత్రమూ లేదు. నీలాంటి వారే నేటి యువతకు ఆదర్శం కావలెను. నీ మంచిని మెచ్చి నీకోసం నీకొక వరం ఇద్దామనుకుంటున్నాను. కేవలం నీకు మాత్రమే ఇచ్చెదను. అడుగుము.
నా కోసమో నాలాంటి మానవుల కోసమో నీవిస్తాను అని అన్నావు కాబట్టి వరం అడుగుచున్నాను. తప్పక నెరవేరుస్తానని మాట ఇవ్వు తల్లి.
తప్పక నెరవేర్చెదను. నీవు కోరే వరం ఏదైనా నెరవేరుగాక. తథాస్తు అని వరం కోరకముందే చెట్టు తథాస్తు అని అతని కోరిక తీర్చడానికి ఒప్పుకుంది. అప్పుడు విక్రముడు,
మానవుడు ఆశాజీవి. ఎంత ఇచ్చినను ఇంకా అడుగుతూనే ఉంటాడు. మానవుల ఆశను అడ్డుపెట్టుకొని వారిని భక్షించే ఓ మాయా వృక్షమా, ఇక మీదట నీవు ఇచ్చట ఉండరాదు. వారికి ఆశ చూపి భక్షించరాదు. ఇక మీదట నీవు చెట్టు వలె ఉండవలెను. కోరికలు తీర్చే మాయా వృక్షములా ఉండరాదు. ఇదే నా కోరిక.
చెట్టు ముందుగానే తథాస్తు అండం వల్ల అక్కడి నుంచి మాయమైపోతుంది. విక్రముడు తిరిగి తన రాజ్యానికి ప్రయాణం మొదలు పెడతాడు. చంద్రయ్య గురించి అక్కడి జనం చెప్పే ఒకే ఒక్క మాట, ఆయన కాళ్ల కింద నేల కూడా పండగ చేసుకుంటుంది అని. ఎందుకంటే ఆయన పనిలో చూపించే నిబద్ధత, మాటల్లో సత్యం, జీవితంలో సదాశయం ఎంతో గొప్పవి. తన ఊర్లో పెద్దల ఇళ్లలో బట్టలుతికి శుభ్రం చేసి ఎవరివి వారికి సక్రమంగా అందిస్తూ ఉంటాడు. అతను చేసేది తన కులవృత్తి కాకపోయినా తన కుటుంబానికి అత్యవసర సమయంలో తిండి పెట్టింది ఈ వృత్తే. చంద్రయ్యకు ఒక కొడుకున్నాడు. అతని పేరు రాజారాం. తన పక్క ఊర్లో ఓ దుకాణంలో పనిచేస్తూ ఉంటాడు. చంద్రయ్య భార్య శాంతమ్మ. సాయంత్రానికి అందరూ కలిసి భోజనం చేయడం, ఆ రోజు జరిగిన విషయాల గురించి మాట్లాడుకోవడం చేస్తూ ఉంటారు. ఒకరోజు ముగ్గురు భోజనం చేస్తూ,
నాన్నా, ఇప్పటికే మీ వయస్సు 55 దాటింది. ఇంకా మీరు పనిచేసి అలసిపోకండి. ఎలాగో నేను పనిచేస్తున్నాను కదా, వచ్చిన దాంతో సరిపెట్టుకుందాం. మీరింకా కష్టపడ్డం నేను చూడలేకపోతున్నాను. కష్టమా? కష్టమని నేను నీకు చెప్పానా? పనొక్కటే నాకు దేవుడు. నేను చేసే పని నీతిగా చేస్తే అంతకన్నా గర్వపడాల్సింది ఏమీ లేదు. నా కష్టం గురించి ఆలోచించడం మానేసి మీ భవిష్యత్తు గురించి ఆలోచించు.
తండ్రి మాటలకి రాజారాం ఆలోచనలో పడ్డాడు. రాజారాం తన మనసులో ఇలా అనుకున్నాడు.
నేను కాస్త పనిచేసి అలసిపోయి సెలవు తీసుకుందాం అనుకుంటున్నాను. కాని మా నాన్న ఎంత అలసిపోయినా అంతే ఉత్సాహంగా పనిచేస్తున్నాడు. ఎంత పనిచేసినా అలుపు తెలియకుండా తన కష్టం మాకు తెలియకుండా పెంచుతున్నాడు.
ఆలోచించింది చాలుగాని ముందు భోజనం చెయ్యి అంది శాంతమ్మ. ముగ్గురు భోజనం చేసి ఆరుబయట కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు.
నాన్నా, నువ్వు చేసేది మన కులవృత్తి కాదు కదా, మరి ఈ వృత్తినే ఎందుకు ఎంచుకున్నావు? నువ్వు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు మనం ఈ ఊరు వలస వచ్చాము. ఆ సమయంలో ఏ పనిచేయాలో తెలియని స్థితిలో ఒక చాకలి దగ్గర పనికి చేరాను. కొద్ది రోజులకు అతను చనిపోయాడు. తర్వాత ఈ ఊర్లో ఈ పనిచేసేవారు ఎవ్వరూ కనిపించలేదు. మనకు జీవనాధారం ఏమీ లేదు. అటువంటి సమయంలో ఈ వృత్తి మనకు అండగా నిలిచింది.
చాలామంది మీ నాన్నని ఈ వృత్తి ఎందుకు ఎంచుకున్నావని అడిగార్రా. కాని ఆయనేం చెప్పాడో తెలుసా?
మనకు అత్యవసర సమయంలో అన్నం పెట్టిన చేతిని, అవసరానికి సాయం చేసిన వృత్తిని ఏనాడు కించపరచకూడదు అని.
మన సామాజిక వర్గం వారు మీ నాన్న మంచితనాన్ని చూసి వారి దగ్గర పనికి చేరమని అడిగారు. కాని నేనా పని చేస్తే ఈ పని ఎవరు చేస్తారని వారికి సమాధానం ఇచ్చారు మీ నాన్న. ఈ ఊరి పెద్ద మనుషులందరూ కూడా మీ నాన్నకి సుపరిచితులే. కాని మీ నాన్న ఏనాడు వారి దగ్గర సాయం కావాలని అడగలేదు. మీ నాన్న చాకలి వృత్తి చేసిన ఊరి జనం అందరి మనసుల్లో ఉన్నత స్థానంలో ఉన్నాడు. అంత పలుకుబడి ఉన్నా కూడా మీ నాన్నకింత కూడా గర్వం ఉండదురా. అదే ఆయన గొప్పతనం. ఈ ఊర్లో మనకింత గౌరవం ఉంది అంటే దానికి కారణం మీ నాన్నగారి మంచితనమే అని మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసట్రోజు యథావిధిగా చంద్రయ్య రేవు దగ్గర బట్టలుతుకుతూ ఉండగా రేవులో ఒక పెట్టె కొట్టుకొని వస్తుంది. దాన్ని ఒడ్డుకు తీసుకొచ్చి తెరిచి చూస్తాడు. దాన్లో బంగారు నగలు ఉంటాయి.
ఎవరిదో ఈ నగల పెట్టె, పాపం ఎవరు పారేసుకున్నారు ఏంటో
అని ఆ నగల పెట్టెను తీసుకుని గ్రామ పెద్దలకు అప్పగిస్తాడు. గ్రామ పెద్ద దాన్ని పరిశీలించి చూసి,
చంద్రయ్య, ఇదెవరిది కాదయ్యా. ఈ పెట్టె ఆనవాళ్లు చూస్తూ ఉంటే పాతకాలపు పెట్టెలా ఉంది. ఇది చాలా పురాతనమైన పెట్టే. ఇది కాలానికి చెందింది కాదు. ఆ భగవంతుడే నీ కష్టానికి ప్రతిఫలంగా ఈ నగల పెట్టె నీకు బహూకరించాడు. ఇక మీదట ఇది నీదే. ఇది నాకు నీటిలో దొరికిందండి, నాది కాదు. నాది కాందేది నాకొద్దు. నేను కష్టపడిన దానికి మీరందరూ నాకు ప్రతిఫలం ఇస్తున్నారు. ఇది నేనే కష్టం చేయకుండా నా దగ్గరకొచ్చింది. నాకిదొద్దయ్యా
అని తిరస్కరిస్తాడు. గ్రామ పెద్దలందరూ అతని మంచితనాన్ని గుర్తించి ఆ నగల పెట్టెను అతనికి బలవంతంగా అప్పజెప్తారు. తప్పనిసరి పరిస్థితిలో అతనా పెట్టె తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఇంటి దగ్గర తన భార్యకి నగల పెట్టెనిస్తూ జరిగిన విషయం చెప్తాడు.
ఇదిగో, మన ఇన్నాళ్ల కాపురంలో నేను నీకిచ్చింది ఏదీ లేదు. ఆ భగవంతుడు మన కష్టాలను తీర్చడానికి దీన్ని పంపించాడు. జాగ్రత్తగా చూసుకో.
మీరుండగా నాకీ నగల్తో పనే ఉందండి. ఏనాడు నాకే లోటు రాకుండా చూసుకున్నారు. మీలాంటి భర్త దొరకడం నా పూర్వజన్మ సుకృతం. వీటి వల్ల నాకే ఉపయోగం లేదు.
అమ్మా, నాన్న, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. ధనం మీద ఆశ లేకపోవడం మీ గొప్పదనం. మీలాంటి తల్లిదండ్రులకు బిడ్డగా జన్మించడం నా పుణ్యం.
మాకీ నగల్తో పనేం లేదురా. నీ భవిష్యత్తు కోసం ఇది ఉపయోగపడుతుంది. నీకివ్వడానికి ఇంతకన్నా మా దగ్గర ఏమీ లేదు. దీంతో నువ్వు సొంతంగా వ్యాపారం చేసుకుని నలుగురికి ఉపయోగకరంగా ఉండాలి అని నగలు పెట్టె రాజారాంకిస్తుంది శాంతమ్మ. రాజారాం తన సొంత ఊర్లోనే చిన్న దుకాణం పెట్టి సొంతంగా వ్యాపారం చేయడం మొదలు పెడతాడు. చంద్రయ్య, శాంతమ్మలు రాజారాంకి మంచి సంబంధం చూసి జానకితో వివాహం జరిపించారు. రాజారాం వ్యాపారంలో బాగానే సంపాదిస్తున్నాడు. ఒకరోజు చంద్రయ్య యథావిధిగా బట్టలుతకడానికి వెళ్తూ ఉండగా,
నాన్నా, ఇంకా నువ్విలా కష్టపడ్డం నేను చూడలేను. ఇప్పుడు నేను బాగానే సంపాదిస్తున్నాను కదా. ఇకనైనా నువ్వు విశ్రాంతి తీసుకో. నువ్వు సంపాదించిన డబ్బు నా కడుపు నింపుతుందిరా. కానీ ఈ పని నా మనసు నింపుతుంది. మనిషికి సంపాదన వల్ల తన అవసరాలు తీరాలి గాని సుఖాలు పెంచుకుని సోమర్లా మాత్రం మారకూడదు.
చంద్రయ్య మాటలకి జానకి ఆశ్చర్యపోయి చూస్తుంది. చంద్రయ్య పనికి వెళ్ళిపోతాడు. జానకి రాజారాంతో, మీ నాన్నగారిని చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి. అందరూ ఎప్పుడు విశ్రాంతి తీసుకుందావా అని ఎదురుచూస్తూ ఉంటారు. కాని మీ నాన్నగారు నిత్యం కష్టపడ్డానికే ఆలోచిస్తూ ఉంటారు.
మా నాన్న నిత్య కష్టజీవి. తన కష్టం వల్లే మనం ఈ రోజు ఇలా ఉన్నాం. మనం ఎంత సంపాదించినా కూడా తనలో ఇంత కూడా గర్వం కనిపించదు. అదే మా నాన్న గొప్పతనం.
మా ఊళ్ళో పిల్లల్ని సంపాదించమని పీడించే తల్లిదండ్రుల్ని చూశాను. మీరేం సంపాదించి మాకిచ్చారు అనే తల్లిదండ్రుల్ని హింసించే పిల్లల్ని కూడా చూశాను. కాని మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆశ్చర్యంగానూ ఆనందంగానూ ఉందండి. నిజంగా మావయ్య గారు స్వార్థం లేని మనసుతో గర్వం లేని మనిషి. కోడలి మాటలకు శాంతమ్మ చాలా సంతోషపడుతుంది. రాజారాం తన పనికి తాను వెళ్ళిపోయాడు. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు వరదల కారణంగా పక్కూర్లో కొన్ని ఇళ్లు కూలిపోయి ప్రజలు అవస్థ పడుతున్నారని చంద్రయ్యకు తెలిసింది. చంద్రయ్య తన కొడుకు రాజారాంని, తన కోడలు జానకిని పిలిచి,
పక్క ఊళ్ళో వరదల కారణంగా కొన్ని ఇళ్లు కూలిపోయి అక్కడి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిసిందిరా. మనం మనవంతు సహాయం వారికి అందించాలి. రాజారాం, నీ దుకాణంలో ఉన్న నిత్యావసర సరుకులను ఇంకా బియ్యాన్ని సిద్ధం చెయ్యి. మనం వారికి ఇచ్చొద్దాం. సరే నాన్న, తప్పకుండా ఇద్దాం. కానీ నాన్న, మన ఊరికి ఆ ఊరికి ఏవో చిన్న తగాదాలున్నాయని తెలిసింది. మరి మనం ఇప్పుడు వారికి సహాయం చేస్తే మన ఊరి వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో. తగాదాలు గొడవలు సహజంగా జరుగుతూనే ఉంటాయిరా. కానీ వారిప్పుడు ఆపదలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మన చేయూత వారికి చాలా అవసరం. మనస్పర్ధలకు పోయి వారిని ఇంకా ఇబ్బంది పెట్టొద్దు. త్వరగా సిద్ధం చేయండి, మనం వెళ్దాం.
రాజారాం, జానకి అంతా సిద్ధం చేస్తారు. చంద్రయ్య బండి తెస్తాడు. బండిమీద పెట్టుకుని పక్కూరు ప్రయాణం అవుతారు. ఇంతలో సింగరాయపాలెం జనం కొందరు బండికి అడ్డం వస్తారు.
చంద్రయ్య, మీరు మీ కుటుంబం మొత్తం ఎక్కడికి వెళ్తున్నారు? పక్కూర్లో వరదల కారణంగా కొంతమంది తినడానికి తిండి లేక, తాగడానికి నీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వారికి మాకు తగిన సాయం చేయడానికి వెళ్తున్నాం. ఆ ఊరికి మన ఊరికి తగాదాలున్నాయని మీకు తెలీదా? అలాంటి వారికి మీరిప్పుడు సహాయం చేయడం సరికాదు. మనతో గొడవ పెట్టుకున్నందుకు వారికి తగిన శాస్తి జరుగుతుంది.
ఇది ద్వేషాలు పెంచుకుని ఇంకొకరి చెడు కోరుకునే సమయం కాదు. అక్కడ పసిపిల్లలు, వృద్ధులు ఆహారం కోసం అలమటిస్తున్నారు. ఇలాంటప్పుడు అడ్డుకోవడం సమంజసం కాదు. దయచేసి తప్పుకోండి. మిమ్మల్ని చేతులెత్తి వేడుకుంటున్నాను. దయచేసి దారివ్వండి. కుదరదు. మన శత్రువులకు నువ్వు సహాయం చేయడం మాకేమాత్రం ఇష్టం లేదు. ఇలాంటి సమయాల్లో చూడాల్సింది శత్రుత్వం కాదు. అక్కడ పసిపిల్లలు ఆకలితో అలమటిస్తున్నారు. నా మీద మీకేమాత్రం అభిమానం ఉన్నా ఇక్కడి నుంచి పక్కకు తప్పుకోండి.
ఎప్పుడూ లేంది చంద్రయ్యలో అంత ఆగ్రహాన్ని చూసిన గ్రామ ప్రజలు తప్పుకొని అతనికి దారిచ్చారు. తన కోసం కాని తన వాళ్ల కోసం కాని ఏనాడు ఎవ్వర్నీ చేయి చాచి అడగలేదతను. అలాంటిది సాటివాడికి సాయం చేయడం కోసం ఇంతమందిని ప్రాధేయపడ్డాడు.
చంద్రయ్య ఎప్పుడూ శాంతంగా ప్రశాంతంగా పలకరించడమే మనం చూశాం కాని ఇంత ఆగ్రహంగా ఊగిపోవడం ఇదే తొలిసారి చూడటం. చంద్రయ్య గురించి మనకు తెలిసిందే కదా, ఆయన ఎంత మంచి మనిషో, ఎంత సంపాదించినా గర్వం లేకుండా ఉంటాడు. తోటివాడికి సహాయం చేయడం అంటే అతనికి ఎంతో ప్రీతి. అందులోనూ ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం కోసం మనమీదే కన్నెర్ర చేశాడు.
బండి తీసుకుని చంద్రయ్య, అతని కొడుకు, కోడలు వరద ప్రాంతానికి వెళ్లారు. అక్కడ కొంతమందికి ఆహారం, నీళ్లు అందజేశారు. అక్కడ నీళ్లల్లో ఇబ్బందులు పడుతున్న వారి బాధలు చూసి చంద్రయ్య చలించిపోయాడు. చంద్రయ్య చేసిన సేవకు ఆ ఊరి ప్రజలందరూ ఆయనకు నమస్కారం చేశారు. తిరిగి వస్తుండగా దారిలో ఒక పిల్లవాడు నీట్లో కొట్టుకుపోవడం గమనించాడు చంద్రయ్య.
కాపాడండి, కాపాడండి, అమ్మా, అమ్మా! రాజా, బండి కాస్త పక్క కాపు. నీటిలో ఎవరో మునిగిపోతున్నారు. కాపాడండి, అమ్మా, అమ్మా! అయ్యయ్యో, పిల్లాడు మునిగిపోతున్నాడ్రా
అని చంద్రయ్య నీట్లో దూకేశాడు.
నాన్న, ఆగండి, నేను వెళ్తాను.
అతి కష్టం మీద చంద్రయ్య పిల్లాణ్ణి ఒడ్డుకు విసిరాడు. పిల్లాణ్ణి రాజారాం పట్టుకొని కాపాడాడు. కాని ప్రమాదవశాత్తు చంద్రయ్య నీట్లో మునిగి చనిపోయాడు. నీటిలో కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక పక్కన ఒడ్డుకు అతని శవం కొట్టుకొచ్చింది. రాజారాం తన తండ్రి శవాన్ని చూసి విపరీతంగా ఏడ్చాడు. తన తండ్రి శవాన్ని బండిలో ఎక్కించుకుని ఇంటికొచ్చాడు. తన భర్త చావు చూసి శాంతమ్మ వెక్కి వెక్కి ఏడ్చింది. కుటుంబం మొత్తం చంద్రయ్య చావుతో శోకసంద్రంలో మునిగిపోయింది. చంద్రయ్య చావు వార్త చుట్టుపక్కల ఊళ్లకు సైతం పాకింది. అతని అంతిమయాత్రకు తనను కడసారి చూడాలన్న ఆశతో అతని ఇంటి ముందు జనాలు బారులు తీరారు. వారిలో ఒకరు,
మంచికి మారు పేరు అనే మాటకి నిదర్శనం మన చంద్రయ్య. అంతటి మంచి మనిషి శరీరానికే తప్ప తన ఆశయానికి చావు రాదు.
అతను చనిపోతాడని తెలిసి కూడా ప్రాణాలకు తెగించి ఆ పిల్లాణ్ణి కాపాడి ప్రాణం త్యాగం చేశాడు.
సొంత ఊర్లో వారితోనే తగువుకి దిగి పక్కూరి వారికి సహాయం చేయడానికి వెళ్ళాడు. తను చేసేది తన కుల వృత్తి కాకపోయినా తన కొడుకు నేను చూసుకుంటాను నాన్న, నీకెందుకు ఈ కష్టం అని అన్నా కూడా వినలేదు. నగల పెట్టె దొరికినా నాకొద్దు అంటూ గ్రామ పెద్దలకివ్వబోయాడు. తన కొడుకు ఎంత సంపాదించినా తనలో మాత్రం కించిత్ కూడా గర్వం పెరగలేదు.
ఇలా అక్కడికొచ్చిన వారందరూ చంద్రయ్య గొప్పతనం గురించి పొగుడుతూ ఉన్నారు. చంద్రయ్య కొడుకు, కోడలు, భార్యతో పాటుగా అక్కడికొచ్చిన వారందరూ శోకసంద్రంలో మునిగిపోయారు. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ అతని అంత్యక్రియల్లో పాల్గొన్నారు. తర్వాత సింగరాయపాలెంలో గ్రామ పెద్దలందరూ కలిసి చంద్రయ్యకు ఊరి నడిబొడ్డులో విగ్రహం పెట్టారు. శిలాఫలకం మీద చంద్రయ్య పేరుకు బదులు గర్వం లేని మనిషి అని రాసి ఉంచారు.